సార్ మేము ఇక్కడ తెలంగాణ సార్ మాది.
హ్మ్.
అయితే మా అమ్మ నాకు చిన్నప్పుడే చనిపోయింది సార్. మా డాడీ మళ్ళీ పెళ్లి చేసుకుండు.
అమ్మ కొంచెం గట్టిగా మాట్లాడు.
మా అమ్మ నేను టూ ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయింది సార్. మా డాడీ మళ్ళీ పెళ్లి చేసుకుండు.
హ్మ్.
నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే పెరిగిన.
హ్మ్.
అయితే కొంచెం ఇంక మా పిన్నికి నాకు గొడవలు అయినాయి మధ్యలో ఒక రెండు మూడు నెలలు ఉంటే.
హ్మ్.
గొడవలు అయితే మా పిన్ని ఇంట్లోకి వెళ్ళి నన్ను ఎలగొట్టింది జుట్టు పట్టుకొని. ఎలగొడితే మా మామలు ఏం చేసారు, కేసు పెట్టిర్రు.
హ్మ్.
కేసు పెట్టినాక ఆ కేసు కాడ ఏమైందంటే మా లాయర్ని కొనుక్కొని మా కేసు ఓడగొట్టిండు మా డాడీ.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు కొన్న ఒక ల్యాండ్ ఇట్లనే నా పేరు మీద ఇస్తా ఇస్తా అని చెప్పేసి కావాల్చుకొని నా పేరు మీద ల్యాండ్ రిజిస్టర్ కాకముందుకే దానికి రిజిస్ట్రేషన్ సైన్ పెట్టించుకుండు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ ఇది జరిగింది.
హ్మ్.
అయితే ఒప్పుకు సరే నాకు ఇప్పుడు రిజిస్టర్ చేసుకుంది, నాకు కావాల్చుకొని ఎకరం పది గుంటలు నాకు రావాలి సార్.
హ్మ్.
అయితే ఎకరం పది గుంటలే అమ్మిండు.
హ్మ్.
ఎకరం పది గుంటలు అమ్మి దానికి వెండర్ లెక్క సైన్ చేసిండు. అది నాకు రీసెంట్ గా నిన్న మాకు ఇట్లా IT tax వస్తుందని చెప్పేసి దాని గురించి మేము పైసలు వేసిండు మాకు. ఇట్లా ల్యాండ్ అమ్మి ఇరవై ఐదు లక్షలకు అమ్మితే పదిహేను లక్షలు వేసిండు నాకు పెళ్లికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొత్తం అమౌంట్ ఇయ్యలేదు, ప్లస్ పదిహేను లక్షలు ఇచ్చి నాకు ఇప్పుడు IT tax వస్తుంది సార్ దాని మీద ఒకేసారి అమౌంట్ వేసేసరికి.
హ్మ్.
అయితే మేము మొన్న వెళ్ళినాము ఇట్లా, నా డాడీ నాకు ట్యాక్స్ వస్తుంది మరి సైన్ పెట్టాలంట మీరు.
మీరు ఎక్కడి నుంచమ్మా?
మేము ఇక్కడ hyderabad సార్, సికింద్రాబాద్ దగ్గర ఉంటది, మల్కాజ్గిరి నుంచి చేస్తున్నా నేను.
హ్మ్. చెప్పండి.
నాకు పెళ్ళి అయింది సార్, ఇద్దరు పిల్లలు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే బాగా ఇప్పుడు ఆయన మంచి పొజిషన్లో ఉండు మా డాడీ.
హ్మ్.
ఆల్రెడీ ఆయనకు పెళ్ళే ఇద్దరు పిల్లలు. ఆ పిల్ల ఆల్రెడీ లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా ఆమెను చూస్తుండు, ఆమెను ఇంటికి తీసుకుండు, అన్ని పెడుతుండు.
హ్మ్.
కనీసం నాకు ఇద్దరు పిల్లలు పుడితే చూడనీకి రాలే. నాకు నా చిన్న బాబు కడుపులో ఉన్నప్పుడు మా అమ్మమ్మ చనిపోయింది సార్.
హ్మ్.
చనిపోతే మా మామల్ని కూడా నాకు దూరం చేసింది సార్ ఇప్పుడు రాకుండా.
హ్మ్.
తెలంగాణలో ఇట్లా బియ్యం పోసుడు అవి ఇవి ఉంటాయి కదా సార్, అవిటికి కూడా మా మామలు పోయి బియ్యం పోయొద్దని వాళ్ళతో బియ్యం పోయనీయకుండా వేరే వాళ్ళు చేస్తే వేరే వాళ్ళను నా దగ్గరికి రాకుండా అందట్లా నన్ను దూరం చేసి.
హ్మ్. అమ్మా ఇప్పుడు ఇప్పుడు మీ ఇప్పుడు మీకేం కావాలి? మీకేం కావాలి ఇప్పుడు?
ఇప్పుడు మా డాడీ తరఫున ఇప్పుడు అప్పుడు పది లక్షలు మిగిలినాయి కదా సార్, నా ఈ ఎకరం పది గుంటలు అమ్మిండు.
ఆ! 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 ఆ!
అప్పుడు ఇప్పుడు పది లక్షలు ఏమన్నా అంటే ఆ పది లక్షల కిందికి నాకు ఏమన్నా ఇప్పిస్తారని ఫోన్ చేస్తున్నా సార్.
హ్మ్. ఓకే. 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 ఇప్పుడు మీకు ఫోన్ చేస్తారమ్మా, మా వాళ్ళు ఫోన్ చేస్తారు.
ఆ దయచేసి నాకు ఈ హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్.
ఆ! అక్కడ హైదరాబాద్ hyderabad వాళ్ళు మీకు టచ్‌లోకి వస్తారు. మాట్లాడతారు, మాట్లాడతారు. మాట్లాడతారమ్మా, మాట్లాడతారు.
అసలు నేను పుట్టినప్పటి నుండి నాకు ఇవే బాధలు సార్. మొన్న పోతే మా పిన్ని మీ అయ్యతో నీ సంసారం చేద్దురా, ఈడ ఆస్తి కావాలని వస్తే సంసారం చేసి తీసుకో అని అన్నది సార్ మధ్యలో.
హ్మ్. hyderabad లిస్ట్‌లో యాడ్ చేయి. సరేనమ్మా, నేను మళ్ళీ చేస్తాను.